అన్నీ బాగున్నప్పుడు అందరూ కలేశారు మెలేసారు ఎక్కడెక్కడో కలిసినోడు కూడా పాలకరిచ్చిపోయాడు పరిస్థితులు తారు మారేసరికి ఒక్కడి కనపట్ల ఎవడు మాట్లాడే పని లేదు చుట్టం లేదు పక్కం లేదు బంధువు లేదు హిందువు లేదు అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ వచ్చి ఎక్కడెక్కడో కలిసినోడు కూడా వచ్చి బలకరిచ్చిపోతుంటాడు ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు మన సొంత వాళ్ళే మనకు శత్రువులు అవుతారు ఇంకా వాళ్ళే రోడ్డుకు లాగాలని చూస్తారు అట్లా అవుతాయి పరిస్థితులు అట్లా వస్తాయి బాధలకు ఒక బాధ అయితే సొంతోళ్ళ ఈ ఉండి ఇట్ట చేస్తున్నారు ఏంది అని ఇదొక ఏడుపు ఆదుకోవాల్సిన వాళ్ళు రోడ్డుకు లాగటానికి చూస్తున్నారేంటి అవమానాల్ని కప్పాల్సిన వాళ్ళు అవమానపరచాలని చూస్తున్నారు ఇది దారుణో రా అని ఇదొక ఏడుపు కానీ జరుగుద్ది పరిస్థితులు అట్లా వస్తాయి వేళ ఒక రోజు కూర్చొని మాట్లాడుకున్నాం మా అన్నయ్య డబ్బులు తీసి ఇచ్చాడు మా నాన్నకి మంచి పవర్ఫుల్ పురుగు మందు కొనుక్కున్నారా పిల్లలు గొడవ పోద్దాం మనం కూడా పోసుకుందాం మొత్తం పోసుకుని చచ్చిపోదాం ఎందుకంటే గుళ్ళు తిరిగాం గోపురాలు తిరిగాం సిద్ధాంతాలు అయినాయి మంత్రగాళ్ళు అయిపోయారు బంధువులు అయిపోయారు స్నేహితులు అయిపోయారు అంతా అయిపోయింది ఇక మనకు దారే లేదు దిక్కే లేదు ఇక మనం బయటపడే ఛాన్సే లేదు ఇక రోజు రోజుకి కృషించి పోయి దరిద్ర గొట్టు బతుకులు ఎందుకు పోతే పోయి కాసేపు కళ్ళు మూసుకున్నామంటే చచ్చిపోతాం గొడవే లేకుండా పోయింది ఆ పని చేద్దాంలే నా నాన్న ఇస్తే మా నాన్న కన్నీళ్ళు పెట్టుకున్నాడు అంతేనంటావా అన్నాడు ఇంకంతకు మించి వేరే మార్గం లేదు ఏడుస్తానే అందరూ ఏడుస్తానే ఇవి ఒక్కసారి కాగుదావయ్యా ఒక్కసారి కాగుదావు ఏ దేవుడన్నా దయ చూపిస్తాడేమో అంటాడు ఇంకక్కడ దేవుడున్నానా దేవుడు అనేవాడున్నాడా దేవుడు అనేవాడున్నాడా దేవుడు అనేవాడు ఉంటే వాడికి గుండె ఉందా వాడికి జాలి దయ కనికరం మమత అనేది ఏమన్నా ఉందా పొట్ట మార్చుకొని నిలువున ఉపవాసాలు పేగులు మలమలమల మాడిపోతున్నా సరే భక్తి చేసాం బస్ స్టాండింగ్లో ప్లాట్ఫారాల మీద వండుకున్నాం పోయి గుళ్ళకి గోపురాలు తిరిగి ఎక్కడ ఎక్కడన్నానా పోంది ఎక్కడా చేయంది ఎక్కడా నా దేవుడు ఎక్కడ ఉన్నా నాన్న ఎవరికేం ద్రోహం చేసావు ఎవరికేం అన్యాయం చేసావు ఎందుకు మనకి కర్మ పట్టింది ఎందుకు ఈ గతి పట్టింది ఎందుకు నాన్న మనం బతకాలి చచ్చిపోతే పోయింది నాన్న ఓర్ని అందరం ఏడ్చుకుంటా ఏం చేయాలా అలాంటి పరిస్థితి అలాంటి స్థితి వచ్చినప్పుడు ఇంకా నిరీక్షణ ఉంటుందండి ఎవరికైనా రేపు అనేది ఒకటి ఉందన్న ఆశ ఉంటుందా లేదు ఎలాంటి భరోసా లేదు ఎలాంటి అవకాశం లేదు మా వాళ్ళలో ఆలోచన పోయింది మా నాన్న చెప్పిన మాటను బట్టి వాళ్ళు సరే సరే ఒక్క మెట్టు చూద్దాం పోరాడదాం ఇంకొకసారి పోరాడదాం అని వాళ్ళు నిర్ణయాలు మార్చుకున్నారు కానీ నా మైండ్లో బాగు ఆలోచన కుటుంబానికి బాసటగా ఉండినప్పుడు కుటుంబాన్ని ఆదరించినప్పుడు కుటుంబాన్ని ఆదుకోనప్పుడు ఎందుకురా ఈ బతుకు పోతే పోయిందని నేను రెండు వేల రెండు మార్చి నెల చివరిలో ఒక ఆలోచన చేస్తా ఉన్నా మధ్యరాత్రి మధ్యరాత్రి ఒంటి గంట నిద్రబోలా ఆలోచిస్తున్నా ఏడ్చుకుంటున్నా నేను సాన్స్క్రిట్ శ్లోకాలు మంత్రాలు చదివి నేను చేసినటువంటి పూజా కార్యక్రమాల్ని గుర్తు చేసుకొని ఏడుస్తున్నా ఇన్ని రకాలుగా చేశాను ఇన్ని రకాలుగా చదివాను ఇన్ని రకాలుగా తిప్పలు పడ్డాను ఒక్కరు కాకపోతే ఒక్కరైనా ఒరే రేపనే నిరీక్షణ ఉందిరా నీకు బాధపడగలని కన్నీరు దుడిచినోడు కనపడ్డాడు మాట్లాడినోడు దిక్కే లేదు ఎన్ని రకాలు చేయ ఉన్నాయో అన్ని రకాలుగా నాకు తెలిసినంత వరకు చేశాను ఉపవాసాలతో పొట్ల మార్చుకున్నాను చాలా బాధలు పడ్డాను ఏంటో అసలు దేవుడు ఉన్నాడా దేవుడు లేడా అసలు దేవుడు అనేవాడు ఉంటే ఆ ఉన్నవాడు ఎవరు నేను సేవించేవాడేనా లేకపోతే నాకు తెలియకుండా దేవుడు ఏదన్నా వేరుగా ఉన్నాడా నాకు ఏ సుప్రభు అంటే పడదు ఏ సూప్రభు అంటే నాకు పడదు ఫస్ట్ నుంచి నేను వ్యతిరేకగా ఉన్నాను ఎవరన్నా నాకు యేసుప్రభు గురించి నా ఫ్రెండ్స్ ఎవరన్నా చెప్పడానికి ట్రై చేస్తే కట్ చేసేవాడు వదురా వద్దురా చెప్పొద్దురా అని కొన్నిసార్లు పరుష పదజాలం వాడి వాళ్ళని ఎట్లనన్నా కానీ ఏసుప్రభు వైపు నుంచి నేనున్న మతంలోకి మళ్ళించాలని ట్రై చేసిన వాడిని నేను చర్చిలో నుంచి మైకులో నుంచి దూరంగా దేవుని మాటలు వినబడతా ఉంటే రన్నింగ్ కామెంటరీ మాట్లాడినవాడిని దూషించాను నా దగ్గరికి వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళని కూడా ఎట్లనన్నా కానీ అటు నుంచి ఇటు తిప్పాలని తిప్పలు పడ్డాను అలాంటి నేను యేసు ప్రభు గురించి ఎందుకు ఆలోచిస్తానండి ఆలోచించనుగా కానీ ఒక్కటి మాత్రం నేను ఆలోచించా ఆలోచించానంటే అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా ఉంటే అతడు ఎవరు అని నా భార్య పిల్లలకి వెళ్ళి చూసుకున్న చిన్న చిన్న పిల్లలు పసి బిడ్డలు చావాలి ఈజీగా బావాలి ప్రాణం సచ్చేటప్పుడు వరకు బాగకూడదు కుటుంబానికి ఏదో ఒక లాభం చేకూర్చిపోయేటట్టు బావాలి ఇట్లాంటి ఆలోచనలో ఒక ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం వయసున్న యవనోత్డి హృదయంలో మీరు ఊహించగలరా కానీ నాకు వచ్చిందయి నా పసిబిడ్డలకి వెళ్ళి చూసినప్పుడు ఏడ్చుకున్నాను నా భార్యకి వెళ్ళి చూసినప్పుడు ఏడ్చుకున్నాను ముసలి వాళ్ళైన తల్లిదండ్రులకు వెళ్ళి చూసి ఏడ్చుకున్నాను ఒకవేళ నేను పోతే నన్ను తీసుకొచ్చి ఎక్కడ బండ పెడతారు ఏ విధంగా నన్ను చూసి వాళ్ళు దుఃఖపడతారు నేను పోవటం అంటూ జరిగితే ఖచ్చితంగా వాళ్ళు అన్న పని చేస్తారు అమ్మాయి పోయింది ఈడు పోయాడికి మనం ఎందుకు మనం కూడా పోదామని ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారని అని అన్నీ గుర్తొచ్చే ఏడ్చుకుంటా ఉన్నా ఏడ్చి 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 ఇలా మనం ఫీల్ అయితే ఇలా అన్నీ ఆలోచించుకుంటే చావలేము మనసుని కఠినం చేసుకోవాలి మనసుని రాయి చేసుకోవాలి అని మళ్ళా గుండెని తిటో చేసుకో ఆలోచన చేస్తా దేవుడు అనేవాడు లేడు లేడు ఉన్నా వాడికి కరుణ లేదు వాడికి జాలి లేదు దయ లేదు అని ఏదో నా మనసుకు వచ్చి అనుకొని కళ్ళు మూసుకుని అలా మత్తులోకి తెల్లవారు తెల్లవారుజాంకి ఒక రోగగ్రస్తమైన శరీరం కనపడుతుంది ఆ రోగగ్రస్తమైన శరీరం మీద కరెక్ట్గా పొత్తి కడుపు భాగం కిందికి కనపట్ల పైకి కనపట్ల పొత్తి కడుపు భాగం సర్జరీ చేసే ప్లేస్ కనిపిస్తుంది అక్కడ ఒక ఆరు అంగుళాల వెడల్పుతో ఒక వెలుగు కనపడుతుంది వెలుగు కనపడతా ఉంది ఆ పొట్ట మీద ఒక వ్యక్తి పొట్ట మీద ఆ మనిషి ఎవరు అర్థం కావట్లేదు పొత్తి కడుపు ఆ పొత్తి కడుపు మాత్రం కనపడుతుంది అక్కడ ఒక వెలుగు కనపడుతూ ఉంది ఒక చెయ్యి వచ్చి ఆ పొత్తి అట్లా తాకి అలా అంటుంది పైకి అంటున్నప్పుడు టక్ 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 కుట్లు పడుతూ ఉన్నాయి ఆ వ్యక్తి చేతిలో సూదీదారం లేదు మిషన్ కూడా లేదు చేతితో అట్ట స్పర్శించాడు కుట్లు పడ్డాయి చెట్టుకుని మెలకు వచ్చి కూర్చున్నా ఎవరది అదేదో ఒక అద్భుతం అయితే జరిగింది ఎవరో ఒక రోగిని స్వస్థపరిచిన కార్యం అయితే జరిగింది అది ఎవరో ఆ చెయ్యి ఎవరిది ఏంటిది వింత అని ఆలోచించుకుంటా ఆలోచించుకుంటూ ఉండగా అప్పుడు జీవంగల దేవుడు నన్ను దర్శించాడు ఎప్పుడు దర్శించాడంటే దేవుడు ఎవరు అన్న ప్రశ్న నాలో వచ్చినప్పుడు నన్ను దర్శించాడు ఆయన అప్పటిదాకా నేను ఆయన వెతికి ఆయన నా కోసం చూస్తూ ఉన్నాడు ఎప్పుడైతే నేను ఆయన వెతికానో అప్పుడు నాకు దొరికాడు కొన్ని సంవత్సరాల క్రితం చర్చిలో నుంచి వినబడే మైకుల్లో మాటల్లో ఒక సాక్ష్యం విన్నాను ఒక ఆమెది క్యాన్సర్ గడ్డతో బాధపడింది అప్పట్లో క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు క్యాన్సర్ వచ్చిందంటే ఇక క్యాన్సిల్ ఇప్పుడు ఇందాక చెప్పాను కదా థెరఫీలు వచ్చినాయి కీమోథెరఫీ అని రేడియేషన్ థెరఫీలు వచ్చినాయి అప్పుడు లేవు ఆమెకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఈ వచ్చింది వచ్చినప్పుడు పడింది కడుపులో ఆ క్యాన్సర్ గడ్డతో బాధపడతా ఉంది వాళ్ళిళ్ళు వచ్చి వెళ్తున్నారు చిక్కి శల్యం అయిపోతూ ఉంటే చూసి వెళ్తున్నారు చచ్చిపోదంట క్యాన్సర్ అంట ఇంకా బతకదంట అదంట ఇదంట అని చూసి వెళ్తుంటే మీలాంటి యేసు సుప్రభుని నమ్ముకున్నా ఒక ఆమె దగ్గరికి పోయింది పోయామని చెప్పిందమ్మా అందరూ వచ్చారు చూశారు అయ్యో పాపం అన్నారు పోయారు నేను అట్టబాను ఒక మొక్క చెప్తా విను నీకు విశ్వాసం ఉంటే నీకు నమ్మకం ఉంటే నా మాటిని ఏసుప్రభను వేడుకో కన్నీళ్లు గార్చి చిన్న చిన్న పిల్లలు ఏసుప్రభ నీ దయగలిగితే నన్ను ముట్టి స్వస్థపరచు నా పిల్లలకి నన్ను దూరం చేయొద్దు నన్ను నిలబెట్టవయ్యా అని కన్నీరు గార్చి ఆయన అడుగమ్మా ఆయన దయగలిగితే ఆయన కదిలే పని అయితే ఆయన నిన్ను ముట్టి బాగు చేస్తాడు నీ కడుపులో ఆ గడ్డ లేకుండా చేస్తాడు నా మాటి అని చెప్పిందామె చెప్పినప్పుడు ఈమె ఆ మాట విని అప్పటి నుంచి ఇక జనాలు బంధువులు వాళ్ళు ఇళ్ళు వచ్చి ఇప్పుడు మంచంలో మనిషి ఉన్నప్పుడు అందరూ చేస్తారు తెలుసా జబ్బుతో సగం చేస్తుంటే అంటే ఇలా సానుభూతికి ఇంకొంచెం చేస్తారు ఏంది అయింది ఏంది అని ఒక ఇంకో అడిగితే క్యాన్సర్ అంట క్యాన్సర్ అట్ట అంట అమ్మో క్యాన్సరా అట్టై అయితే లేదుగా మరి అదే అందుకే కట్ అయిపోయింది ఆ పాడు జబ్బు ఏడు వచ్చిందోనమ్మ మింగేత్తందమ్మా ఇట్లాంటి మాటలు ఆ మనసులో ఉన్న మనిషి చెవిని బట్టితేట్టు ఉంటాయి వచ్చిన వాళ్ళు ధైర్యం చెప్పాలా లేకపోతే పాపం చిన్న వయసుగా అయ్యో అంటే ఇంకా చావరా చత్తారా చావరా మామూలుగానే జబ్బుగా సగం చచ్చిన వాళ్ళు ఇట్లాంటి సానుభూతి మాట సగం చస్తారు ఇంకా ధైర్యం చెప్పేవాళ్ళు తక్కువ ఈ సానుభూతితో ఇట్లాంటి పనులు చేసి సాగుబొట్టేవాళ్ళు ఎక్కువ కాబట్టి ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరు ఏమేమి చదువుతున్నారు ఏం పట్టించుకోలే పట్టించుకోకుండా ఆ తల్లి చెప్పిన మాట మనసులో పెట్టుకొని ఇక రోజు ఏడ్చి ప్రభువా నన్ను దర్శించవా ఏసుప్రభు నన్ను ముట్టవా ఏసుప్రభావ నా ఎందుకని పడవా నా పిల్లలకి నన్ను అని ప్రార్థన చేయటం మొదలుపెట్టి ఆమె తెలిసిన మాటల్లో ఇది నేను సాక్ష్యం అనమాట అన్యుడిగా ఉన్నప్పుడు కానీ ఎగతాలు చేశా ఒట్టిదే తెల్లవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని అన్నీ మాయ కథలు అన్నీ చెబుతూ ఉంటారు ఏ చూపించు బాందా లేదు ఒట్టి తెల్లవాళ్ళకి వీళ్ళు డబ్బులు పంపిస్తారు డబ్బులు తీసుకొని వాళ్ళకి కట్టంటే అబద్దాలు ప్రచారం చేస్తారు ఏడవాళ్ళకి డబ్బులు ఇచ్చే ఎవరు పాస్టర్లో వచ్చి ఆడవాళ్ళకి మగవాళ్ళకి డబ్బులు ఇస్తారంట ఇచ్చి అబద్దాలు చెప్పిస్తారంట నేను నా ఫీలింగ్ నేను చెప్పిన మాటలు అవి అనుకున్నా ఆ రోజు ఆమె చెప్పినటువంటి సాక్ష్యం ఎట్లా జరిగింది కార్యం అంటే ప్రభు దర్శించాడు ఆమెని ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ఆయన వచ్చాడు ఎందుకు ఏడుస్తున్నావు నాకు ఇట్లా క్యాన్సర్ గడ్డాయా నాకు జబ్బుతో బాధపడుతున్నానంటే ఉండదులే నేను సర్జరీ చేస్తాను నేను ఆపరేషన్ చేస్తాను తీసేస్తాను గడ్డ అంటే ఎట్లా తీసేస్తావయ్యా నువ్వు డాక్టర్ డాక్టర్వా అంటే నేను పరమ నేను చేయని ట్రీట్మెంట్ లేదు నేను చేస్తానులే నువ్వు కళ్ళు మూసుకొని ఆమెను ముట్టి ఆమె కడుపులో ఉన్నటువంటి ఆ గడ్డం తీసి ఆమెకు చూపించదుకో ఇదేగా నేను బాధపెట్టింది నేను తీసేస్తున్నాను ఇంక నీకేం ఉండదు అని దాన్ని పక్కన పడేసినట్టు చూపించి ఆ చేత్తో అలా తాకినప్పుడు ఆ పొట్ట మీద కుట్లు పడ్డ సాక్ష్యం ఆమె చెప్పింది ఒక ఆపరేషన్ చేసిన స్త్రీకి కుట్ల బాధ ఎలా అయితే ఉంటుందో యాజ్ ఈజ్గా ఆమె అలాంటి బాధను అనుభవించిందట తర్వాత మరుసటి రోజు నుంచి ఫ్రీ ఆ పొట్ట లావు లేదు తగ్గిపోయింది నార్మల్ వచ్చేసింది టోటల్ ఫ్రీ బాగుపడిపోయింది ఇలాంటి సాక్ష్యం నేను విన్నాను ఆనాడు ఎగతాళి చేశాను ఈరోజు నాకు ఆ దర్శనం దేవుడు చూపించినప్పుడు అప్పుడు ఇక నాకు ఎవరు గుర్తొస్తారు మీరు చెప్పండి గతంలో నేను ఎగతాళిగా విన్న సాక్ష్యం ఎవరిదైతే ఉందో ఆ యేసు ప్రభువే గుర్తొచ్చాడు నాకు ఆ రాత్రి ఆ తెల్లవారుజాను అప్పుడు ఇక ప్రశ్న స్టార్ట్ అయింది అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిగా నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు ఎరా ఏసు అనే పేరు వింటేనే కష్టమని లేచావు పాస్టర్లను తిట్టావు చర్చికి పోయే వాళ్ళని వేషాలు అన్నావు వ్యభిచారులు అన్నావు అట్టంటోళ్ళు అన్నావు ఇట్టంటోళ్ళు అన్నావు నీ ఆడపిల్ల నా సువార్త వింటే ఆ పిల్ల మళ్ళా ఏసు అనే మాట ఎత్తకుండా అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చావు బొట్టు తీసేస్తారు గాజులు తీసేస్తారు ముండమ్మ విధాలులాగా చేస్తారు నీ బతుకెట్టయిపోతే మా పెద్ద అక్కయ్య పాప సువార్తె ఎవరో చెబితే వచ్చి నాకు చెప్పింది అబ్బాయి ప్రభు మాటలు భలే బాగుండారంటే పొరపాటు నిన్న వాళ్ళ మాటలు హిప్నటైజ్ చేస్తారు మాములు చేరు అమ్మో అయిపోయినట్టు నీ చరిత్ర నువ్వు అసలే శివభక్తులు నీ శివుడు పార్వతి మొత్తం పోతారు మొత్తం తీసేయమంటారు వాళ్ళు మాములు వాళ్ళు కాదు వాళ్ళ మాటలు ఎందుకు నా పిచ్చిదానాన్ని మా అక్క మళ్ళీ ఏసు అన్న మాట ఎత్తకుండా చేశా దేవునికి స్తోత్రం కలుగును అట్లాంటి వాళ్ళని నన్ను దర్శించి ఎలా నా పేరెత్తితే అన్నావు ఇక లేదురా దిక్కు అనుకుంటున్నాను చూడు ఒక పట్టం తిరిగిద్దా మైండ్ నా కనపడ్డది నేను మొక్కినోళ్ళు అనుకుంటున్నాను చూడు అసలు నాకు గనపడదు నేను మోకినోళ్ళు ఏసు ప్రభు ఎందుకు అవుతాడంటే అప్పుడు పరిశుద్ధాత్మ మాట్లాడాడు మరి ఏ నామమున రక్షణ కలగదు ఆకాశముఖ క్రిందబ ఇవ్వబడిన ఈ నామముననే ఏసు నామముననే రక్షణ లే తిరిగావు చేసావు అయిపోయింది తిప్పలు పడ్డావు నానా బాధలు పడ్డావు ప్రయాసపడ్డావు అయిపోయింది ఇక నీకున్న ఒకే ఒక మార్గం వేసే లే లేచి వెళ్ళు అక్కడికే వెళ్ళు ఏసును ఆశ్రయించు నీవు సమాధానం పొందుతావు విమోచన పొందుతావు ఇక మారుమోగుతుంది నా చెవిలో స్వరం దేవునికి స్తోత్రం గాక ఉండబట్టలేక మా అమ్మ దగ్గరికి వెళ్ళా నాలుగు నాలుగున్నర టైం మా అమ్మ గార్డెన్ నిద్రపోతుంది లేపా మా పెద్దోళ్ళ మాట తీసుకోవాలిగా మా అమ్మ దగ్గర ఇవ్వేమా ఉలిక్కిపల్లి ఏందయ్యా అంది నేనే చర్చికి పోతామా అన్న ఏంది అంది చర్చికి పోవాలనుకుంటున్నా అన్న చర్చికి అసలు ఈజాములు లేవటమేంది నువ్వు ఈజాములు లేచి చర్చి ఏంది ఏమైంది అయ్యా అంది ఏమైంది కాదమ్మా నేను చర్చికి వెళ్ళాలనుకుంటున్నా అన్న అప్పటికి జుట్టు పెంచుకున్నా తిరుపతి వస్తానని నాకు ఇద్దరు కొడుకులుగా పెద్దోడికి పిలకేసాం అక్కడే తీస్తామని అయ్యా నీ మొక్కులు అయితేనేమి మా మొక్కులు అయితేనేమి పాతిక ముప్పై మొక్కలు ఉన్నాయి ఎన్ని పాతిగా ముప్పై మొక్కులు ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదయ్యా అసలుకే బాధలు తల్లాడుతున్నాం ఆ మొక్కులు తెరవకపోతే వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలీదు ఎందుకు వచ్చిన గొడవయ్యా ఆ ప్రభు దగ్గరికి పోతే ఇక దేనికి మనం బాగూడదు దేనికి మొక్కకూడదు అంటారు వాళ్ళు అసలుకే బాధల్లో ఉన్నాం కథ ఆలోచించయ్యా అంది నేను అన్నాను మీకు ఒక తెలిసిన దగ్గర నుంచి అయ్యే చేశారు మా చేత కూడా అయ్యే చేయించారు మీరు నెమ్మదిగా ఉన్నది లేదు మేము నెమ్మదిగా ఉన్నది లేదు నేను ఫైనల్గా ఒక ఆలోచన చేసుకున్నా లే రాత్రి నా ఆలోచన నాకు చెప్పలా చెబితే అదురుపోయేదిగా చెప్పలా అప్పుడు నన్ను ప్రభు దర్శించాడు లాస్ట్ అండ్ ఫైనల్ ఆయన దగ్గరికి పోతా సమాధానం దొరికిందా దొరికింది లేకపోతే నా ఆలోచన ఏదో నాకుందులే లేదు అసలు అవకాశం అనుకున్నా కానీ ఒక్కడు నన్ను దర్శించినట్టు నాకు అర్థమవుతుంది నేను వెళ్తానమ్మా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నేను పోతా లేదు తొక్కలేదు అన్న మమ్మ మమ్మ దేవుడు దర్శించినట్టున్నాడు సరే పోయా ఆ నాయనన్న ఏమన్నా చేస్తాడేం పోయా అంది అదే శుభవార్త దేవునికి స్తోత్రం జీవితానికి నిరీక్షణ ఆశ లేకుండా ప్రాణాలు తీసుకుందామన్న విరక్తిలోకి వెళ్ళిన మా బ్రతుకులకి ఒక నూతనమైన అధ్యాయము ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది ఏ రోజైతే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన రెక్కల నీడకు వెళ్ళి ఆయన సన్నిధిలో కూర్చున్నాను ఇక ఆ రోజు స్టార్ట్ అయింది బ్రదర్ నా లైఫ్లో ఒక టర్నింగ్ అనేది పోయాం మోకాళ్ళు వేయటం మనకు తెలియదు పద్మాసనం వేసుకొని కూర్చొని మంత్రాలు ధ్యానించడం తెలుసు కానీ మోకాళ్ళు వేయటం మనకి ఏం తెలుసు పోయి మోకాళ్ళు వేసుకొని అందరూ మోకాళ్ళు వేసారు మనం కూడా వేయాలి అని వేస్తే మంటలు పడుతుంది అలవాటు లేదు ఇక కాసేపు మోకాళ్ళు వేసి అట్టనే అట్టనే ఉన్నాం పట్టుదలగా చాలా ఏడుపు వచ్చింది ఎవరికి చెప్పినా అందరూ ఎడుక్కుతున్నారు ఇంట్లో అందుకని ఎవరు వాళ్ళు ఏడుపునంత దిగమే ఇంకొని తిరుగుతున్నాం చర్చిపోయినాక మనసారా ఏడవడానికి అవకాశం దొరికింది ఎందుకంటే అందరూ ఏడిచి ప్రార్థన చేస్తున్నారు వాళ్ళ ఏడుపులో మన వెళ్ళి కలిపేవచ్చులే అని చెప్పి మనసారా ఏడుచుకోవడానికి ఇక్కడ బలేముందరో మొత్తానికి ఏసుప్రభు ఏమో కానీ శాంతంగా ఏడవచ్చు ఇక్కడ అందరు ఏడుస్తున్నారు మనం కూడా ఏడవచ్చని ఏడ్చి ఏడ్చి మూడే మూడు ప్రశ్నలు ప్రభు ముందుంచా ఏసుప్రభ నిన్ను తిట్టా దూషించా అందాన్ని మాట్లాడినా చెడిపోయినోడ్ని పాపాత్ముడినే కానీ ఈరోజు నీ పాదాల దగ్గరికి వచ్చా నువ్వు ఏడున్నావు ఈ కన్నీళ్ళు తప్ప నాకేం మిగలేదు నన్ను చూస్తున్నావా అని అడిగా నీకు మేము ఆరాధించే వాటికి సాంస్క్రిట్ సంస్కృతంలో మంత్రాలు చదవాలి శ్లోకాలు చదవాలి మరి నీకే భాషలో చదవాలో మాకైతే తెలియదు నాకు తెలియదు నాకు తెలిసిన ఈ తెలుగు భాషలో నాకు ఉన్న పరిస్థితుల్లో మాట్లాడుతున్నా నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అని అడిగా రెండు మూడవది నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగా మొదటిది ఏంటి కన్నీళ్ళు తప్ప నాకేం మిగలేదు నువ్వు చూస్తున్నావా రెండవది ఏంది నా మాటలు నీకు అర్థమవుతున్నాయా మూడోది ఏంది నువ్వు నాకు సమాధానం ఇస్తావా బాగు చేస్తావు ఈ మూడు మాటలు దేవుని ముందుంచి కూర్చున్నా కాసేపటికి నా హృదయంలో ఒక స్వరం అటు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు ఆ గోడకెళ్ళి చూడు గోడకెళ్ళి చూడు గోడకెళ్ళి చూసా ఏ మూడు ప్రశ్నలు నేను అడిగానో ఆ మూడు ప్రశ్నలకి సమాధానం అడగన నీవు కన్నీళ్ళు విడుచుట నేను చూచి తిని నా ఏడుపు తప్ప ఏ మిగిలిన ఏడుపు చూసావా అన్నోగా నేను చూచి తిని నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అన్నవగా నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగా నేను నిన్ను బాగు చేసేదను మూడు మాటలు ఉన్నాయి నీవు కన్నీళ్ళు విడుచుట్ట నేను చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను నేను నిన్ను బాగు చేసేదను అనే ఆ మూడు మాటలు అక్కడ చదివాను చూపించాడు అక్కడ ఉన్నాయి అప్పుడు పక్కాయిని బైబుల్ అడిగా ఏమండి బైబులు క్రైస్త ఎందుకంటే బైబుల్లో ఎక్కడుందో ఆ మాట చూడాలని మొదటిసారి బైబిల్ అప్పుడు పట్టుకున్నా మా అమ్మ ఎట్లాంటిదంటే ఈ మతనిష్ట ఎక్కువ మాకు మా పెదనాన్న కొడుకు మొట్టమొదట మా ఫ్యామిలీలో దేవుడిని నమ్ముకొని పాపం బైబుల్ తీసుకొచ్చాడు ఒకసారి మా ఇంటికి వస్తా వెళ్తా వెళ్తా బైబుల్ మా ఇంట్లో పెట్టిపోయాడు ఆయన ఆశ ఏంటంటే మేము మారుతామని అప్పుడు ఎర్రట్ట బైబులు నా చిన్నతనంలో ఎర్రట్ట ఎర్రట్ట బైబులు ఎవరికన్నా గుర్తుందా ఇప్పుడు నల్లట్ట బైబిల్ అప్పుడు ఎర్రట్ట బైబిలు మా ఏం చేసింది తెలుసా కర్రపల్ల ఒకటి తీసుకొని ఆ బైబిల్ పట్టుకుంటే అంట ఇద్దని అలాంటి ఫీలింగ్స్లో పెరిగిన వాళ్ళం మరి ఇంకెట్ట ఇక ఆ రోజు బైబిల్ పట్టుకొని బైబిల్ పట్టుకున్న ఆ బైబుల్లో ఎక్కడుందో వెతకటం మొదలు పెడితే రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవయో వచనంలో నా ప్రభు నాతో మాట్లాడిన మాటలు అక్కడ ఉన్నాయి ఇక అప్పుడు బైబిల్ చదవటం మొదలు పెడితే ప్రిలారా నిరీక్షణ లేని వారికి నిరీక్షణ ఆశ లేని బ్రతుకులోకి ఆశ ఇక భవిష్యత్తు లేదు అనేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి భవిష్యత్తును కూర్చున్న విశ్వాసము అన్నీ కలిగించే జీవపు మాటలు నా దేవుని మాటలు నా ఏసయ్య మాటలు ఒకటొకటి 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 నన్ను తాకటం మొదలుపెట్టాయి అప్పటిదాకా దయ్యాల గుహలాగా ఉన్న నా శరీరము నా ప్రాణాత్మలు నా దేహము శుద్ధీకరించబట్ట మొదలైంది ఇక పాలకు పోయి రావటం ఖాతాలకు పోసి రావటం యేసు ప్రభు నమ్ముకునే వాళ్ళు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే గుంపులు ఎక్కడైతేనే అడిగిపోవటం కూర్చోవటం వాళ్ళతో ప్రార్థన చేయటం ఆ పాటలు పాడటం ఇక అదే ధ్యాసలో ఉండటం నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళా ఐదో వారంలో ఇట్ట కూటాలు పెట్టారు కూటాలు పెట్టి మీలో ఎవరైనా బాబు పొంది పాపాలు కడిగేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు మధ్యాహ్నం బాబు తీసిమాలి సిద్ధం అవ్వండి అన్నారు నేను కూడా చెయ్య బాబు నేనున్నానయ్యా నేను ఘోర పాపి నా పాపాలన్నీ కడిగేసుకోవాలని నేను కూడా సిద్ధమవుతున్నాను నా యేసు ప్రభు రక్తంలో నేను సిద్ధం అని రెండు వేల రెండు ఏప్రిల్ పదహారవ తారీఖు తీర్మానం చేశారు రాత్రి కూటంలో రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడు మధ్యాహ్నం ఇంచుమించు మూడు గంటల వేళ బాబు తీసుమంది ఒడ్డుకొచ్చా నెలలోనే నెలలోనే పద్నాలుగు కూటాలకి వెళ్ళాల పద్నాలుగు ప్రసంగాలు నాలుగే నాలుగు వారాలు అర్థమైపోయింది నాకు నేను పాపిన అర్థమైంది పాపాలు మీద ఉన్నప్పుడు శాపము దాని ఫలితం ఘోరము బ్రతుకులో అశాంతి చచ్చినాక నరకం ఉంది ఇదంతా పాపాల వల్లే ఉంది కదా ఇప్పుడు ఆ పాపాల కడగటానికే కదా ఏసు ప్రభు శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచింది రారా బాబు ఉచితంగా కడుగుతా అందుకోసమే నేను ప్రాణం పెట్టా నా రక్తం గార్చాను రా నా రక్తంలో నీ పాపాలన్నీ కడుగుతాను ఉచితం పైసా ఖర్చు లేదు ఒంటికి చాకిరి లేదు రా నా నామంలో స్నానం చేయి బాప తీసం పొందు పరిశుద్ధపరచబడు ధన్యుడి అయిపోతావు బతుకులో ప్రశాంతత చచ్చనాయక నిత్య జీవం రెండూ ఉన్నాయి రమ్మని ప్రభు పిలిచినప్పుడు అది ఉచితం అయినప్పుడు పొందటానికి మాయరోగమా ఏం రోగం పాపాలు గడిగేసుకోవడానికి నాకైతే ఏ మాయ రోగం లేదు అందుకే నేను సిద్ధపడ్డాను పొయ్యాను రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడో తారీఖును బాబు పొంది దేవుని బిడ్డన అయ్యాను హలో లూయ నిరీక్షణ లేని ఆశ లేని నా జీవితానికి నూతనమైనటువంటి ఆశను పుట్టించి నా కుటుంబంలోనికి ప్రవేశించి శాపాన్ని అనుభవించినటువంటి నా కుటుంబంలో నుంచి శాపాన్ని మరణాన్ని మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి ప్రయోగతంతులు చేశారని చెప్పాంగా ఇద్దరు కలిసి చేశారని చెప్పాంగా ఎప్పుడైతే కుటుంబం మొత్తం ప్రభు రక్తంలో కడగబడి బాప్తీష్మలు పొంది మొత్తం దేవుని బిడ్డలం అయ్యామో అప్పటిదాకా మా మీద ప్రయోగతంతు చేసిన వాళ్ళకు మూడింది వాళ్ళకి రివర్స్ అయింది మీకు తెలుసా కుక్కగానే అరిసినట్టు అరిసి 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 చచ్చిపోయాడు బతకడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయాడు ఒక బ్రదరు ఒకటైతే చచ్చిపోయి మూడు రోజులైనా కూడా శవం బయటికి దీలేని పరిస్థితుల్లో చచ్చిపోయాడు మాంత్రికత్వం మనుషుల్ని అంత నాశనం చేసింది అది ఎంత శాపగ్రస్తమైన క్రియ అయితే వాళ్ళకి ఆ గతిపట్టింది అదే యేసు ప్రభు మా జీవితంలోకి ప్రవేశించకపోతే మేము అయిపోయేవాళ్ళం ఎప్పుడైతే యేసు రక్తపు కోట్లోనికి వచ్చి ఆయన రక్తంలో పాపాలు గడిగేసుకొని పరిశుద్ధ పరచబడి మారు మనసు పొంది బాప్తి మంది ఒడ్డెక్కామో మా మీద ప్రయోగించిన ప్రయోగ తంతులన్నీ వాళ్ళకి రెవరు కొట్టినాయి ఇక మళ్ళీ బతకడానికి కూడా ఛాన్స్ లేకుండా ఇద్దరు అవుట్ చెడతావు ఎదుట నాశనం చేయాలనుకుంటే నువ్వు పోతావురా వాళ్ళ జీవితంలో అక్షరాల జరిగిందండి అది ఇది నేను ఎర్రకుండా చెప్పట్ల నిజంగా జరిగింది